ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ ఈ పథకాన్ని అయితే తిరిగి ప్రారంభించబోతున్నారు. జూన్ ఒకటి నుంచే మొదలు పెట్టబోతున్నారు. సో పథకానికి సంబంధించిన వివరాలు, పథకం ఏంటి, ఎవరికి అమలు కాబోతుంది ఏంటి అన్ని కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే ఏపీలో మహిళలందరికీ శుభవార్త, జూన్ నుంచే మళ్ళీ ఆ పథకం పునఃప్రారంభం. వివరాలు చూస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో బిడ్డలను ప్రసవించే మహిళలు, శిశువుల రక్షణ కోసం గతంలో అమలు చేసిన పథకాన్ని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పునఃప్రారంభిస్తోంది. బాలింతలకు మళ్ళీ ఎన్టీఆర్ బేబీ కిట్లను అందజేయడానికి సిద్ధమైంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువరించింది. దీంతో వచ్చే నెల నుంచి పథకం మొదలవుతుందని అధికారులు తాజాగా వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్సిలు, అలాగే యూపీహెచ్సిలు, అలాగే సిహెచ్సిలు, జిల్లా ఆసుపత్రుల్లో ఏటా వేలాది కాన్పులు జరుగుతాయి. ఎన్టీఆర్ బేబీ కిట్లు మళ్ళీ ఇవ్వడం వల్ల పుట్టిన పిల్లలకైతే మంచి జరుగుతుందంటున్నారు. టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదహారు జూలైలో ఎన్టీఆర్ బేబీ కిట్ల పేరుతో ఈ పథకాన్ని మొదలుపెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ సర్కార్ ఈ పథకం పేరును డాక్టర్ వైఎస్ఆర్ బేబీ కిట్లుగా మార్చింది. ఏడాది పాటు ఇచ్చి ఆ తర్వాత ఆపేసింది. దాదాపు నాలుగేళ్లుగా ఈ పథకం నిలిచిపోవడంతో లక్షల మంది మహిళలు లబ్ధి పొందలేకపోయారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాన్పులు పెంచాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ మొదలు పెడుతున్నారు. దీనివల్ల పుట్టిన శిశువుల మరణాల రేటు తగ్గుతుంది. అంతేకాకుండా తల్లులు వారి కుటుంబాలకు కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది అంటున్నారు. ఈ కిట్లో ఏమేమి ఉంటాయని చూస్తే ఈ కిట్లో పద్నాలుగు వందల పది రూపాయలు విలువ చేసే ఎన్టీఆర్ బేబీ కిట్లో పదకొండు రకాల వస్తువులు ఉంటాయని అధికారులు తెలిపారు. చిన్నారికి దోమతెరతో కూడిన బెడ్, వాటర్ ప్రూఫ్ కాట్, అదేవిధంగా cot bed sheet, cot sheet అంటే తడిచిపోకుండా ఉండే చిన్న షీటు, అలాగే బేబీ డ్రెస్సు, బేబీ సబ్బు, powder, napkin, towels, baby shampoo, baby oil, బొమ్మ, అలాగే ఒక తల్లి చేతులు శుభ్రం చేసుకోవడానికి లిక్విడ్, వీటి విలువ ఇవన్నీ ఉంటాయి. పదకొండు రకాల వస్తువులు, వీటి విలువ పద్నాలుగు వందల పది రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించిందని అధికారులు చెప్పారు. ఈ పథకం వల్ల ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాన్పులు కూడా పెరుగుతాయని అధికారులు అంటున్నారు. ఇక ఈ పథకం అయితే జూన్ ఒకటి నుంచి మొదలు కాబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఓవరాల్గా చూసుకున్న ఇదే మ్యాటర్. పద్నాలుగు వందల పది రూపాయలకు సంబంధించి పది పదకొండు రకాల వస్తువులతో ఈ బేబీ కిట్లు అయితే కనుక పుట్టిన అప్పుడే పుట్టిన పిల్లలందరికీ కూడా ఈ బేబీ కిట్స్ అయితే కనుక ఆ తల్లులకైతే ఇవ్వడం జరుగుతుంది.